అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన 12 మంది ఆళ్వార్ల యొక్క పాశురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని 108 ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ 108 వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాశురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన 108 విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ 108 ఆలయాలు కూడా 108 వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ 108 ఆలయాలు మహావిష్ణువు మనసుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని 108 అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలని పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ 108 అభిమాన క్షేత్రాలలో 61వదైన kerala రాష్ట్రంలో kasaragod జిల్లాలోని kumbla పట్టణానికి సుమారు 6 కిలోమీటర్ల దూరంలో అనంతపుర సరస్సులో గల శ్రీ అనంత పద్మనాభస్వామి ఆలయాన్ని చూస్తాము. ఈ ఆలయ గర్భగుడిలో మహావిష్ణువు ఆదిశేషుడిపై కూర్చున్న భంగిమలో శ్రీదేవి, భూదేవి, హనుమంతుడు మరియు గరుత్మంతులు సమేతంగా భక్తులను ఆశీర్వదిస్తున్నారు. ఈ ఆలయ సరస్సులో భగవంతునికి సమర్పించే ప్రసాదాన్ని మాత్రమే భుజించే శాకాహార మొసలి కొన్ని వందల సంవత్సరాలుగా ఒక మొసలి తర్వాత మరొక మొసలి ఆలయ పరిరక్షకులుగా నివసిస్తుండడము ఒక ఆశ్చర్యకరమైన విషయము. ఈ ఆలయం గురించి మనము తిరువనంతపురంలోని అనంత పద్మనాభస్వామి స్థల పురాణం గురించి చెప్పుకునేటప్పుడే తెలుసుకున్నాము. ఈ ఆలయము తిరువనంతపురంలోని అనంత పద్మనాభ స్వామికి అసలు స్థానమని పురాణాల్లో తెలపబడి ఉన్నది. ఈ ఆలయం ఉన్న సరస్సు సుమారు 2 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. ఈ ఆలయాన్ని సందర్శించినప్పుడు తప్పనిసరిగా సరస్సుకు కుడివైపున గల ఒక గుహను చూడాలి. స్థానిక స్థల పురాణం ప్రకారం అనంత పద్మనాభస్వామి తిరువనంతపురం వరకు ఈ గుహ గుండానే వెళ్లారు. అందుకే ఈ రెండు ప్రాంతాల్లోని స్వామిని అనంత పద్మనాభుడు అని పిలుస్తున్నారు.
ఈ ఆలయము సుమారు 5000 సంవత్సరాల కన్నా ఎక్కువ చరిత్ర కలిగిన తిరువనంతపురం అనంత పద్మనాభ స్వామి ఆలయం కన్నా ప్రాచీనమైనది. ఆ ఆలయ రూపకల్పన ఈ ఆలయ స్థల పురాణంతోనే ప్రారంభమైనది. ఈ ప్రదేశములో దివాకర విశ్వమంగళ ఋషి ఈ ఆలయ పూజారిగా ఉంటూ అనంత పద్మనాభ స్వామిని నిరంతరం కొలిచేవారని ప్రాచీన తాళపత్ర గ్రంథాల్లో తెలపబడి ఉన్నది. ఈ అనంతపుర సరస్సు పద్మనాభస్వామి ఆలయము త్రివేంద్రములోని అనంత పద్మనాభస్వామి యొక్క అసలు స్థానము. పురాణాల ప్రకారము దివాకర విశ్వమంగళ ముని ప్రార్థన మేరకు మహావిష్ణువు అనాథ బాలుడిగా మునికి లభించారు. ముని ఆ పిల్లవాడిని ప్రేమతో తనకు సహాయకారిగా ఈ ఆలయంలో ఉండమన్నారు. కాని ఆ పిల్లవాడు మునితో తనను ఎప్పుడూ తిట్టకూడదని, బెదిరించకూడదని, అలా చేసిన రోజు తాను వెళ్ళిపోతానని చెప్పారు. అందుకు ముని ఒప్పుకొని తనతో ఉంచుకున్నారు. కాని పిల్లవాడి అల్లరి రోజురోజుకి ఎక్కువైంది. ఒకరోజు తను స్వామికి చేసే పూజను ఆటంకపరచగా కోపంతో పిల్లవాడిని అరవగా దానితో ఆ పిల్లవాడు విల్వమంగళ ఋషిని వదిలి ఈ ఆలయ సరస్సులో గల గుహలో నుంచి తిరువనంతపురంకి పారిపోయాడు. పిల్లవాడు మహావిష్ణువు యొక్క ప్రతిరూపమని గ్రహించిన ఋషి అతని వెనకే గుహలో గుండా వెళ్ళగా ఆ గుహ తిరువనంతపురంకి దారితీసింది. అక్కడ గల దట్టమైన అడవిలో ఒక మహుదా వృక్షంలోకి పిల్లవాడు వెళ్లి అదృశ్యమైనాడు. ముని చూస్తుండగానే ఆ మహావృక్షం కూకటి వేళ్లతో సహా పడిపోయి ఆదిశేషుడి పైన విశ్రమిస్తున్న మహావిష్ణువు రూపాన్ని దాల్చింది. విల్వమంగళ ఋషి తిరువనంతపురములో అనంత పద్మనాభ స్వామికి ఆలయాన్ని నిర్మించారు. ఈ అనంతపుర సరస్సులోని శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయము నుంచి త్రివేంద్రములోని శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయానికి సుమారు 597 కిలోమీటర్ల డిస్టెన్స్ కలదు.
ఓం నమో నారాయణాయ.
ఈ అనంతపుర సరస్సు శాశ్వతమైన స్వచ్ఛమైన నీటి బుగ్గతో నిండి ఉన్నది. ఈ సరస్సు మధ్యలో ఆలయ నిర్మాణం జరిగినది. ప్రాచీన కాలంలో ఈ సరస్సు చుట్టూ అనేక ఆలయాలు ఉండేవనే దానికి ఆనవాళ్లుగా కొన్ని శిథిలాలను ఇప్పటికే చూడవచ్చు. గర్భగుడి వద్దకు భక్తులు ఒక వంతెన మీదుగా నడిచి వెళతారు. గర్భగుడి వద్దకు వెళ్ళడానికి ఇది ఒక్కటే మార్గము. గర్భగుడిలోని విగ్రహాలు కడు శర్కర యోగం అని పిలువబడే 70కి పైగా ఔషధ పదార్థాల కలయికతో తయారు చేయబడినవి. 1972లో కంచి కామకోటి పీఠాధిపతి పంచలోహాలతో తయారు చేసిన ఉత్సవ విగ్రహాలను విరాళంగా ఇచ్చారు. ఈ ఆలయ పైకప్పు పైన మహావిష్ణువు యొక్క దశావతార చిత్రాలు అద్భుతంగా మలచబడి ఉన్నవి.
ఓం నమో నారాయణాయ.
ఈ అనంతపుర సరస్సులో ఒక మొసలి చనిపోయిన తర్వాత మరో మొసలి సరస్సులో కనిపించడము కొన్ని వందల సంవత్సరాలుగా జరుగుతున్నది. 2022వ సంవత్సరం వరకు బబియా అనే శాకాహార ముసలి ఈ సరస్సులో ఉండేది. ఇది భక్తులు ఇచ్చే పండ్లు, పలహారాలు, స్వామి యొక్క ప్రసాదం తప్ప మరేది తీసుకునేది కాదని చెబుతున్నారు. ఈ బబియా 70 సంవత్సరాల పైగా జీవించి 2022 అక్టోబర్ 9న మరణించినది. ఈ మొసలి యొక్క అంత్యక్రియలు సాంప్రదాయ పద్ధతిలో జరిగాయి. ఈ బబియా అంత్యక్రియలకు రాజకీయ నాయకులతో పాటు వేలాది మంది భక్తులు తరలివచ్చారు. ఈ బబియా చనిపోయిన సంవత్సరం తర్వాత మరో మొసలి 2023 నవంబర్ 8న సరస్సు వెంబడి ఉన్న గుహలో ఉండడం కొంతమంది భక్తులు గుర్తించారు. ఇది ఒక మిస్టరీ. బబియా స్థానంలోకి కొత్త ముసలి రావడము, ఆ మొసలి కూడా శాకాహారి కావడము ఆశ్చర్యానికి గురిచేస్తున్నది. ఇటువంటి అత్యంత ప్రాచీనమైన మరియు పవిత్రమైన ఆలయాన్ని మరియు మొసలిని దర్శించాలని నేను సుమారు 10 సంవత్సరాలుగా అనుకుంటూనే ఉన్నాను, కుదరలేదు. ఇప్పుడు ఈ 108 అభిమాన క్షేత్రాల యాత్రలో భాగంగా దర్శించుకున్నాను.
ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
ఓం నమో.
ఈ ఆలయం లోపలికి ప్రవేశించాలంటే భారతీయ సాంప్రదాయ దుస్తులనే ధరించాలి. పురుషులు తప్పనిసరిగా షర్టు, బనీను తీసివేయాలి. ప్యాంటును అనుమతిస్తున్నారు. గర్భగుడిలో తప్ప మిగతా అన్ని ప్రాంతాలలో ఫొటోస్కి, వీడియోస్కి అనుమతిస్తున్నారు.
ఓం నమో నారాయణాయ.
ఈ ఆలయము ఉదయం 5:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు మరియు సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయానికి అత్యంత సమీపంలోని రైల్వే స్టేషన్ కుంబ్లాలో కలదు. ఇక్కడి నుంచి ఈ ఆలయం సుమారు 6 కిలోమీటర్ల దూరంలో కలదు. కొన్ని ట్రైన్స్ మాత్రమే ఇక్కడ ఆగుతాయి. మరో ప్రధాన రైల్వే స్టేషను సుమారు 17 కిలోమీటర్ల దూరంలో కాసర్గాడ్లో కలదు. ఇది ఒక జిల్లా కేంద్రము. కేరళ, తమిళనాడు, కర్ణాటక ప్రధాన నగరాల నుంచి ఈ ప్రాంతం గుండా వెళ్లే ట్రైన్స్ అన్నీ ఇక్కడ ఆగుతాయి. కర్ణాటక రాష్ట్రములో ఒక ప్రధాన నగరమైన మంగళూరు ఈ ఆలయానికి సుమారు 48 కిలోమీటర్ల దూరంలో కలదు. కేరళలోని కాసర్గాడు, కర్ణాటకలోని మంగళూరుల మధ్య నిరంతరం బస్సు సౌకర్యం కలదు. ఈ నగరాల మధ్యలో kumbla ఉంది. కుంబ్లాలో దిగాక అక్కడి నుంచి ఆటో తీసుకొని 6 కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయాన్ని సందర్శించవచ్చు. నేను కుంబ్లాలో దిగాక అక్కడి నుంచి ఒక ఆటో అతనితో మాట్లాడుకొని ఆలయం వరకు వెళ్ళి తిరిగి రావడానికి వెయిటింగ్ ఛార్జీతో కలిపి 200 రూపాయలు ఇచ్చాను.
నారాయణాయ.
అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కేరళ రాష్ట్రంలోని అనంతపుర సరస్సులో గల శ్రీ అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
ఓం నమో నారాయణాయ. ఓం.